Hi to everyone. ఈరోజు వీడియోలో మూడో తరగతి తెలుగుతోట సాధన వర్క్బుక్లో రెండో పాఠ్యాంశం అయినటువంటి మర్యాద చేద్దాం సాధనాపత్రం 1 నుంచి సాధనాపత్రం 19 వరకు, అట్లాగే ఇదే లెసన్లో ఉన్నటువంటి స్పందన పత్రం 1 దాని గురించి మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. 3, 4, 5 తరగతుల అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి వర్క్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి వీడియోస్ కోసము, అట్లాగే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు కూడా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కంటెంట్ ఉన్నటువంటి వీడియోస్ కోసము, టీచర్స్కి స్టూడెంట్స్కి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి లేటెస్ట్గా ఎటువంటి అప్డేట్ వచ్చినా వాటికి సంబంధించినటువంటి వీడియోస్ కోసము, అట్లాగే అన్ని రకాల పీడిఎఫ్స్ కోసము కూడా మన ఛానల్ ఏదైతే ఉందో దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం సాధనా పత్రం 1లోకి వెళ్ళిపోదాం. మర్యాద చేద్దాం సాధనా పత్రం 1, చదవటం వ్యక్తపరచడం. కింది పదాలను చదవండి, పాఠంలో వాటిని గుర్తించి సున్నా చుట్టండి అని చెప్పేసి అంటున్నారు. ఇది విద్యార్థి యొక్క కృత్యము. నెక్స్ట్ తర్వాత ఆ వచ్చేసరికి కింది పదాలను తేడా గమనించి చదవండి, ఒత్తు పదాలను రాయండి అని చెప్పేసి అంటున్నారు. ఒత్తు పదాలు వచ్చేసరికి వయస్సు వయస్సు, గద గద్ద, కన్ను కను కన్ను, కళ కళ్ళ, మొగ మొగ్గ. నెక్స్ట్ ఇటువైపు వరుస వచ్చేసరికి కాలువ కాల్వ, కానుక కాన్క, రాటం రాట్నం, కారం కార్యం, అసం హాస్యం. కింది వాక్యాలను చిత్రాల ఆధారంగా చదవండి, బొమ్మకు తగినటువంటి పదం రాయండి. అంటే ఇక్కడ వాక్యాలు ఇవ్వడం జరిగింది, వాటిలో పదాలకు బదులు కొన్ని బొమ్మలు ఇచ్చారు, వాటి యొక్క తగిన పదం రాయండి అంటున్నారు. అమల పుస్తకం చదువుతుంది, పుస్తకము. రాత్రి వేళ నక్షత్రాలు లేదా తారలు లేదా చుక్కలు మిలమిలా మెరుస్తూ ఉన్నాయి. నెక్స్ట్ బుట్టలో పండ్లు ఉన్నాయి. నేను బస్సులో ఊరికి వెళ్ళాను. పాప కాలి గజ్జెలు గల్లుమన్నాయి. తేజ కొత్త చెప్పులు కొన్నాడు. ఈ విధంగా బొమ్మ ఆధారంగా. సాధన పత్రం 2, పిల్లలు ఈరోజు విన్న పాఠ్యాంశంలోని 3 అక్షరాల పదాలు, 4 అక్షరాల పదాలు, 5 అక్షరాల పదాలను గుర్తించి కింది పట్టికలో రాయండి అని చెప్పేసి అంటున్నారు. పాఠంలో ఉన్నటువంటి 3 అక్షరాల పదాలు వచ్చేసరికి కళింగ, రాజ్యంలో, 12, కోపంతో, ఏనులు.
ఇంకా 4 అక్షరాల పదాలు వచ్చేసరికి సమయంలో, శిష్యులకు, కట్టేశారు, పొరుగురి, పండితుడు. 5 అక్షరాల పదాలు వచ్చేసరికి అమాయకులు, కొట్టడానికి, సమయానికి, పెరగలేదు, ఇంటికొచ్చారు. తర్వాత టాపిక్ వచ్చేసరికి పిల్లలు ఈరోజు విన్న పాఠ్యాంశంలో రు అనే అక్షరం ఉన్నటువంటి పదాలను గుర్తించి రాయండి. ఉదాహరణ పదం వచ్చేసరికి వివరించారు, ఇద్దరు, ఇక్కడ రు ఉంటుంది, వచ్చారు, పెట్టారు, వెళ్ళారు, అనుకున్నారు, వస్తున్నారు, ముగ్గురు, కట్టేశారు, భయపడ్డారు, పరమానందయ్య గారు, ఇంటికొచ్చారు, పొరుగురు, తలలూపారు, భయపడ్డారు. ఈరోజు విన్న పాఠంలో ఉన్న గుణింత పదాలను గుర్తించి రాయండి అని చెప్పేసి అంటున్నారు. ఇద్దరు, పరమానందయ్య గారు, పెట్టారు, తలలూపారు, అనుకున్నారు, కట్టేశారు, భయపడ్డారు, వచ్చారు, ఇంటికి వచ్చారు, వెళ్ళారు, వస్తున్నారు, పొరుగురు, ముగ్గురు. సాధన పత్రం 3. పిల్లలు ఈరోజు విన్న పాఠంలోని ద్విత్వాక్షర పదాలను సంయుక్తాక్షర పదాలను గుర్తించి పట్టికలో రాయండి అంటున్నారు. ద్విత్వాక్షర పదానికి ఒక ఉదాహరణ కూడా ఇవ్వటం జరిగింది, చన్నీళ్ళు. మిగతా పదాలు వచ్చేసరికి పరమానందయ్య, 12, నవ్వు, తెప్పిస్తుంటాయి, కొట్టడానికి. సంయుక్తాక్షర పదాలు వచ్చేసరికి ఉదాహరణ శిష్యుడు, రాజ్యంలో, భార్య, వస్తూనే, స్నేహితుడు, కట్లు. తర్వాత వచ్చేసరికి ఈరోజు విన్న పాఠంలో ఉన్న గుణింత పదాలను గుర్తించి రాయండి అని చెప్పేసి అంటున్నారు. పాఠంలో గుణింత పదాలు వచ్చేసరికి వీళ్లకు, వేశారు, బిక్కమొహం, పాపం, మర్యాదలు, చేయాలి, వెళ్ళారు, చెప్పాడు, కూతురి, అలికిడికి, తరువాత, లోపలికి, రాత్రి, దొంగతనం, పొరుగురు. ఈరోజు విన్న పాఠంలో ఉన్న ఒత్తు పదాలను గుర్తించి రాయండి అని చెప్పేసి అంటున్నారు. ఒత్తు పదాలు వచ్చేసరికి వచ్చే, వీళ్లకు, బట్టి, క్షమించు, శిష్యులకు, పేరయ్య, మర్యాద, భయపడ్డారు, లేస్తారని, ఉన్నారు, అమాయకత్వం, చప్పుడు, పెట్టారు, ముగ్గురు, వచ్చారు. సాధన పత్రం 4. పాఠంలో ఫుల్ స్టాప్కు ముందున్నటువంటి పదాలను గుర్తించి రాయండి అంటున్నారు. ఉదాహరణకు పదం వచ్చేసరికి ఉండేవారు, శిష్యులు, అమాయకులు, వెళ్ళారు, వచ్చాడు, వేశాడు, కట్టేశారు, బావుంది, ఇంటికొచ్చారు, పెరగలేదు, వచ్చింది, తెప్పిస్తుంటాయి, అనుకున్నారు, విప్పాడు, బావురుమన్నాడు. పిల్లలు ఈరోజు విన్న పాఠ్యాంశంలోని 3 అక్షరాల పదాలని, 4 అక్షరాల పదాలు, 5 అక్షరాల పదాలను గుర్తించి కింది పట్టికలో రాయండి అంటున్నారు. 3 అక్షరాల పదాలు భార్యతో, కలసి, కూతురి, పెళ్ళికి, వెళ్ళారు.
నాలుగు అక్షరాల పదాలు పొరుగురు, అదునుగా, శిష్యులకు, మెలకువ, వస్తున్నారు. ఐదు అక్షరాల పదాలు వచ్చేసరికి అలికిడికి, మనుషులారా, దూరి వస్తున్న, ఒక్కొక్కరిని, భయపడ్డాడు. ఈరోజు విన్న పాఠంలోని సున్నాతో ఉన్నటువంటి పదాలను గుర్తించి రాయండి. పూర్వం ఒక ఉదాహరణ పదం మనకిచ్చింది. ఉండేవాడు, కళింగ, అంతే, తెప్పిస్తుంటాయి, వచ్చింది, కోపంతో, రాజ్యంలో, ఇంట్లో, నుండి, సమయంలో, స్తంభానికి, పండితుడు, కర్రల కోసం, పరమానందయ్య. సాధన పత్రం 5 పదజాలం. కింది అక్షరాలను కలిపి పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణకి ఆల్రెడీ ఒకటి ఇవ్వడం జరిగింది మనకి. ఆ త అత్త, నా త నత్త, దు త దుత్త, కో తా కింద తా ఒత్తిస్తే త కొత్త, గిత్త, చెత్త. నెక్స్ట్ టావత్తు అట్ట, గుట్ట, తట్ట, పొట్ట, సారీ ఇది పుట్ట, పువ్వు అని రావాలి అక్కడ, మట్ట, కట్ట, గిట్ట. కింది గలల్లో కొన్ని జంతువులు పక్షులు దాగున్నాయి, వాటిని వెతికి రాయండి అని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణకి జంతువుల్లో ఒక ఉదాహరణ ఎద్దు రాయడం జరిగింది. నెక్స్ట్ పావురం రాయడం జరిగింది. తర్వాత ఉన్నటువంటి జంతువులు వచ్చేసరికి సింహం, తోడేలు, పులి, నక్క, ఆవు. వాటిలో ఉన్నటువంటి పక్షులు వచ్చేసరికి రామచిలుక, గెద్ద, డేగ, కాకి, పిచ్చుక. పాఠంలో ఉన్నటువంటి సంయుక్తాక్షర పదాలను గుర్తించి రాయండి అంటున్నారు. ఉదాహరణకు ఒక పదం కూడా ఇచ్చారు మనకి, శిష్యులు, అతిథుల్ని, క్షమించు, మర్యాదలు, భార్య, రాత్రి, అమాయకత్వం, ఇంట్లోకి, దూరి వస్తున్న, కట్లు, అఘాయిత్యం, స్నేహితుడు. సాధన పత్రం 6. కింది అక్షరాలు చివరగా వచ్చే పదాలను పాఠంలో వెతికి రాయండి అని చెప్పేసి అంటున్నారు. అంటే మొదట చివరి అక్షరంగా డూ వచ్చే పదాలు, లూ వచ్చే పదాలు. ఉదాహరణకి డూతో మనకి ఒకటి ఆల్రెడీ ఇవ్వటం జరిగింది, పండితుడు. మిగతావి ఉండేవాడు, వచ్చాడు, విప్పాడు, వేశాడు, బావురమన్నాడు. నెక్స్ట్ లూతో శిష్యులు, అమాయకుడు, కేకలు, దొంగలు, జనులు, చిత్రహింసలు. పాఠంలో ఆశ్చర్యార్థం గుర్తుకు ముందున్నటువంటి పదాలను గుర్తించి రాయండి. ఉదాహరణకు ఒక పదం ఇచ్చారు మనకి, ఓయ్ పరమానందం, అంటాడా, ఒరేయ్ పరమ, అఘాయిత్యం రా, రా పరమా, ఒరేయ్ మనుష్యులారా. ఇవన్నీ కూడా ఆశ్చర్యార్థకం గుర్తుకున్నటువంటి ముందున్నటువంటి పదాలు.
పాఠంలో ఏ అక్షరానికి అదే ఒత్తు వచ్చే పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. అంటే ఏ అక్షరం కింద ఆ అక్షరము. ఉదాహరణ వెళ్ళారు, అలా కింద లా ఒత్తు. పరమానందయ్య, కొన్నారు, పట్టించిన, వచ్చారు, పడుతున్న, ఇల్లు, పోతున్న, ఇల్లంతా, కమ్మి, కిటికీలో నుంచి, కళ్ళ నిండా, ఇద్దరు, తెచ్చి, నీళ్ళు. సాధన పత్రం 7. కింది పదాలలో ఇరుగు పొరుగు, పాడి పంటలు లాంటి జంట పదాలు ఉన్నాయి. వాటిని వెతికి పట్టికల్లో రాయండి అని చెప్పేసి అంటున్నారు. ఈ పైన ఉన్నటువంటి వాటిలో జంట పదాలు మనకి ఆటాపాట, సుఖదుఖాలు, అదురు బెదురు, వేష భాషలు, అభం శుభం, అందం చందం, ఇరుగు పొరుగు, కలసి మెలసి, పాపపుణ్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, ఆదరా బాదర, పాడి పంటలు, కౌజు పిట్టలు. సాధన పత్రం 8. కింది పదాలకు సరైన చోట ఒత్తులు చేర్చి పదాలను రాయండి. ఉదాహరణకి మనకి మల్లెతీగ, మల్లెతీగ, మల్లెతీగ ఒత్తులు చేర్చి రాస్తే జునుపాలు, జున్నుపాలు, నేలూరు, నెల్లూరు, చీనోడు, చిన్నోడు, మర్రి చెట్టు, మర్రి చెట్టు, అతరు సీసా, అత్తరు సీసా, అబాయి, అబ్బాయి, గోప, గొప్ప. కింది ఒత్తుల అక్షరాలతో పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. టా ఒత్తుతో ఉదాహరణకి అట్ట, రొట్ట, మట్ట, పొట్ట. లా కింద లా ఒత్తు అల్లం, బెల్లం, పల్లం, బల్ల. మా కింద మా ఒత్తు ఉదాహరణ పదం అమ్మ, బొమ్మ, గుమ్మ, రెమ్మ. చా కింద చా ఒత్తు ఉదాహరణ మచ్చ, పుచ్చ, వెచ్చ, మెచ్చ. కింది వాక్యాలలో గీత గీసిన పదాలు తప్పుగా ఉన్నాయి. సరైన ఒత్తు చేర్చి గీతలతో రాయండి. బండికి చకాలు ఉన్నాయి అన్నాడు. బండికి చక్రాలు ఉన్నాయి. శివ కథల పుస్తకం చదివాడు. కథల పుస్తకం చదివాడు. పర్సులో డబ్బు దాచుకుంటారు. పర్సులో డబ్బు దాచుకుంటారు. పొటకాయ పొడవుగా ఉంది. పొట్లకాయ పొడవుగా ఉంది. శ్రీధర్ అక్క పేరు కళ్యాణి. శ్రీధర్ అక్క పేరు కళ్యాణి. సాధన పత్రం 9. కింది ఒత్తుల అక్షరాలతో పదాలు రాయండి. తా కింద తావొత్తు ఉదాహరణ పదం అత్త, మెత్త, గిత్త, చెత్త. వా కింద వావొత్తు అవ్వ, బువ్వ, గువ్వ, రవ్వ. రా కింద రావొత్తు కర్ర, బుర్ర, తొర్ర, కుర్ర. జా కింద జావొత్తు బుజ్జగించు, బజ్జి, నుజ్జగించు, బొజ్జ.
కింది గలల్లోని అక్షరాలతో ఏర్పడే పదాలు రాయండి అని చెప్పేసి ఉదాహరణకు ఒక పదం కూడా ఇచ్చారు మనకి, బొజ్జ. మిగతా వచ్చేసరికి అలా, ఉయ్యాల, బుట్ట, మెట్ట, మొహరం, ఉడుము, మూర, ఉడత, గువ్వ. కింది ఆధారాలతో బడికి సంబంధించినటువంటి వాక్యాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. గల్లల్లో ఉన్నటువంటి బాక్స్లో ఉన్నటువంటి వాటితో ఆల్రెడీ ఒక ఉదాహరణ వాక్యం మనకి ఇచ్చారు, బడిలో గంట మోగింది. తర్వాత బడిలో చెట్లు పెంచాడు, బడిలో చాలా గదులున్నాయి, బడిలో ఆట స్థలం ఉంది, బడిలో నల్లబల్లపై రాస్తారు. సాధన పత్రం 10. చిత్రాన్ని చూసి పదాలు వాక్యాలు రాయండి. చిత్రంలో ఉన్నటువంటి వాటి ప్రకారం, అందులో ఉన్న వస్తువులు వాటి ప్రకారము పదాలు పాప, బాలిక, పాప లేదా బాలిక, అమ్మ, గిన్నెలు, మూతలు, పీట, సీసా, జాడీలు, బల్ల. వాక్యాలు: పాప అమ్మని అడుగుతుంది, అమ్మ ముందు గిన్నెలలో ఆహారం ఉంది, అమ్మ పీట మీద కూర్చుంది. సాధన పత్రం 11. స్వీయ రచన. కింది అక్షరాలు చదవండి, ఆ అక్షరాలను కలిపి పదాలు రాయండి. ఉదాహరణకు ఒక పదం ఇచ్చారు, ఆ య, యా కింద యావత్తిస్తే య, అయ్య, రొయ్య, కొయ్య, పెయ్య. లా డాకుమిస్తే do, do కింద డవతిస్తే do, laddu. గుడ్డు, ఇది బా పడింది, ఒడ్డు, తెడ్డు. నెక్స్ట్ నా కింద నా ఒత్తు, అన్న, సున్న, వెన్న, దున్న. వా కింద వావత్తు, మువ్వ, గువ్వ, బువ్వ, గవ్వ. ఇష్టం, ఇష్టం, కష్టం, దుష్టం, నష్టం. ఓర్పు, నేర్పు, తూర్పు, తీర్పు. మార్గం, దుర్గం, స్వర్గం, వర్గం. రాత్రి, దాత్రి, మైత్రి, పత్రి. సాధన పత్రం 12. కింది చిత్రాలను చూడండి. పదంలో గీసినటువంటి అక్షరానికి సరైన ఒత్తు చేర్చి చదవండి, రాయండి. పు టా టా కింద టా ఒత్తు, పుట్ట. నెక్స్ట్ తర్వాత నీచెన, నిచ్చెన, దా కింద దావత్తు అద్దం, రా కింద రావత్తు గుర్రం, కా కింద రావత్తు చక్రం, రీ కింద చావత్తు కుర్చీ, డా కింద గావత్తు ఖడ్గం, సా కింద తావత్తు పుస్తకం, దా కింద మావత్తు పద్మం.
సాధన పత్రం 13. ఒక అక్షరానికి వేరే ఒత్తు వచ్చే పదాలను రాయండి అని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణకి ఒకటి రాయడం జరిగింది, మర్యాద. మిగతావి కళ్యాణం, కుర్చీ, మిర్చి, పద్యం, శిష్యులు, గుర్తు, సన్మానం, లేస్తారు, గద్యం, సాంబ్రాణి, రక్తం, సత్కారం, పూస్తారు, అత్యంత. కింది పదాలను ఉపయోగించి వాక్యాలు రాయండి. ఉదాహరణకు ఒకటి ఇచ్చారు మనకి, కుక్క, చొక్క. వాటిని ఉపయోగించి కుక్కకి చొక్కా తొడిగారు. ముగ్గు, బొగ్గు, ముగ్గు మధ్యలో బొగ్గు ఉంది. పిచ్చుక, నిచ్చెన, పిచ్చుక నిచ్చెనపై ఉంది. చెట్టు, పిట్ట, చెట్టు మీద పిట్ట ఉంది. గిన్నె, అన్నం, గిన్నెలో అన్నం ఉంది. కింది ఆధారాలతో వాక్యాలు రాయండి. ఉదాహరణకు ఒకటి రాయడం జరిగింది. చెట్లు పండ్లనిస్తాయి, చెట్లు గాలినిస్తాయి, చెట్లు నీడనిస్తాయి, చెట్లు కలపనిస్తాయి, చెట్లు పండ్లనిస్తాయి. సాధన పత్రం 14. కింది గలలోని అక్షరాలతో ఏర్పడే పదాలు రాయండి. ఉదాహరణకు ఒకటి మనకి ఆల్రెడీ ఇక్కడ రాయడం జరిగింది. మన్ను, గొర్రె, చెట్టు, నొప్పి, కన్ను, బర్రె, గుట్టు, దుప్పి, దున్న. కింది వాక్యాలలో ఒత్తులు లోపించాయి, వాటిని చేర్చి వాక్యాలు రాయండి అంటున్నారు. శిష్యులు వచ్చిన వారిని కూర్చోబెట్టారు. శిష్యులు వచ్చిన వారిని కూర్చోబెట్టారు. పరమానందయ్య గారు భార్యతో గుడికి వెళ్ళారు. పరమానందయ్య గారు భార్యతో గుడికి వెళ్ళారు. రా కింద యావత్తు. కొద్దిసేపటి తర్వాత పేరయ్య వెళ్ళిపోయారు. కొద్దిసేపటి తర్వాత పేరయ్య యా కింద యావత్తు వెళ్ళిపోయాడు. గురువుగారిల్లు కాలిపోతున్నదిరా. గురువుగారిల్లు కాలిపోతున్నదిరా. కాలిపోతున్నదిరా. నా కింద నా ఒత్తు. కింద పట్టిక ఆధారంగా వాక్యాలు రాయండి. ఉదాహరణకి ఒక వాక్యం ఆల్రెడీ రాయటం జరిగింది. పాము జరజరా పాకింది. చక్రం గిరగిరా తిరిగింది. అన్నం కుతకుతా ఉడికింది. ఏరు గలగలా పారింది. కప్ప బెకబెక అంటుంది. సాధన పత్రం 15. కింది వాక్యాలలోని పదాల వరుసలు సరిచేసి రాయండి అంటున్నారు. శనగలు 2 డబ్బా రూపాయలు. శనగలు డబ్బా 2 రూపాయలు. నెక్స్ట్ వనజ మల్లెలు పెట్టింది కొప్పులో. వనజ కొప్పులో మల్లెలు పెట్టింది. అబ్బాయి కడిగాడు ముఖం సబ్బుతో. అబ్బాయి సబ్బుతో ముఖం కడిగాడు. పడింది జెర్రీ తొర నుండి జారి. జెర్రీ తొర నుండి జారి పడింది. అమ్మ వడ్డించింది వండి అన్నం. అమ్మ అన్నం వండి వడ్డించింది. కింది పదాలను జత చేసి రాయండి అంటున్నారు. కొత్త దుత్త, గుడ్డిగవ్వ, నెక్స్ట్ చల్లని మజ్జిగ, కర్రబొగ్గు, తాత దగ్గు. కింది ఆధారాలతో మీ గురించి రాయండి అంటున్నారు. నా పేరు, మా అమ్మ పేరు, మా నాన్న పేరు, విద్యార్థి కృత్యము.
సాధన పత్రం 16 సృజనాత్మకత. మీకు నచ్చిన పండు బొమ్మ గీసి రంగులు వేయండి అంటున్నారు. దాని గురించి 2 వాక్యాలు రాయండి అంటున్నారు. విద్యార్థి తనకు నచ్చినటువంటి ఏదైనా ఒక ఫ్రూట్ బొమ్మని ఇక్కడ వేయాల్సి ఉంటుంది. విద్యార్థి కృత్యము. ఒకవేళ తాను బనానా గురించి వేస్తే కనుక తాను ఏ ఫ్రూట్ గురించి ఏ ఫ్రూట్ డ్రా చేసినా 2 వాక్యాలు రాయాల్సి ఉంటుంది. అరటిపండు పసుపు రంగులో ఉంటుంది. అరటిపండు ఆరోగ్యానికి మంచిది. భాషాంశాలు. పాఠం చదవండి, కింది పట్టికను పూరించండి అంటున్నారు. ద్విత్వాక్షర పదాలు ఉదాహరణకి అల్లరి, అమ్మ, అగ్గి, అన్న. సంయుక్తాక్షర పదాలు వస్తే రండి, కర్తవ్యము, రక్తము, అవ్యయము. సాధన పత్రం 17 కింది పదాలలో గీత గీసిన అక్షరాల్లోని తేడాలు గమనించండి, చదవండి అంటున్నారు. విద్యార్థి కృత్యము. కింది పట్టికలో అస్త్రవాలు దీర్ఘాలతో మొదలయ్యే పదాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. వాటిలో ఉదాహరణకి అటక, దీర్ఘాలు ఇటు మనకు ఆవు ఇచ్చారు. ఇటుక, ఉడత, ఋషి, ఎలుక, ఒక, ఈల, ఊయల, ఏనుగు, ఓడ, ఆమె. కింది పదాలతో గీత గీసిన అక్షరాల్లోని తేడాలను గమనించండి, చకచకా చదవండి అంటున్నారు. విద్యార్థి కృత్యము. సాధన పత్రం 18 కింది చిత్రంలోని పదాలను చదవండి. వాటిలో అల్ప ప్రాణాక్షర పదాలు, మహాప్రాణాక్షర పదాలను గుర్తించి రాయండి. అల్ప ప్రాణాక్షర పదాలు ఒకటి ఉదాహరణ ఇచ్చారు మనకి కడవ, తల, పనస, వనం, వల. మహాప్రాణాక్షర పదాలు వచ్చేసరికి ఉదాహరణ ఒకటి ఇచ్చారు మనకి ధనం, కరం, ఫలం, ఘటం, డంక. కింది పదాలను చదవండి. వాటిలో ద్విత్వాక్షర పదాలను గుర్తించి ఆ పదాలకు 0 చుట్టండి అంటున్నారు. ద్విత్వాక్షర పదాలు వచ్చేసరికి అక్క, రొయ్య, కప్ప, గడ్డి, పిట్ట. ఒకే ఒక హల్లుకి అదే హల్లు ఒత్తుగా చేరితే వాటిని ద్విత్వాలు అంటారు. మీరు కొన్ని ద్విత్వాక్షర పదాలు రాయండి అంటున్నారు. అమ్మ, అయ్య, అక్కడ, మడ్డి, గొప్ప, మెట్ట. సాధన పత్రం 19 కింది పదాలను చదవండి. వాటిలో సంయుక్తాక్షర అక్షరాలు ఉన్నటువంటి పదాలను గుర్తించి ఆ పదాలకు 0 చుట్టండి అంటున్నారు. శక్తి, అర్జునుడు, ధర్మం, సూర్యుడు, చక్రం, పద్యం. ఏ పదాల్లో ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తుగా చేరితే వాటిని సంయుక్తాక్షరాలు అంటారు. మీరు కొన్ని సంయుక్తాక్షర పదాలు రాయండి అంటున్నారు. యుక్తి, ఖర్జూర, గద్యం, అధర్మం, ఆచార్యుడు, వక్రం. కింది పదాలను చదవండి. గీత గీసినటువంటి అక్షరాలను గమనించండి అంటున్నారు. విద్యార్థి కృత్యము. నేను నేర్చుకున్నవి, ఇది కూడా విద్యార్థి కృత్యము.
స్పందన పత్రం 1, కింది పదాలను గేయంలో గుర్తించి చుట్టండి అని చెప్పేసి అంటున్నారు. ఇది కూడా విద్యార్థి కృత్యము. కింది అక్షరాలతో మొదలయ్యే పదాలు రాయండి అంటున్నారు. పాతో మొదలయ్యే పదాలు పలుకు, పలక, పశువు, పద్ధతి. మాతో మధురం, మహిమ, మహి, మడి. త తల, తగరం, తడి, తపన. క కలం, కలము, కసి, కథ, కరము. కింది గలలోని కొన్ని జంతువులు, పక్షులు దాగున్నాయి, వాటిని వెతికి రాయండి అంటున్నారు. సో వీటిలో ఉన్నటువంటి జంతువులు వచ్చేసరికి సింహం, సింగం, జింక, పులి, మేక, కోతి. పక్షులు వచ్చేసరికి పావురం, ఎద్దు, సారీ ఎద్దు కూడా యానిమలే, డేగ, హంస, ఈగ, కోడి. కింది పట్టిక ఆధారంగా వాక్యాలు రాయండి అని చెప్పేసి అంటున్నారు. వాన టపటపా కురిసింది, వాగు గలగలా పారింది, జెండా రెపరెపలాడింది, గంట గనగనా మోగింది, ఎండ బగబగా మండింది. సో ఇది మనకి మర్యాద చేద్దాం ఈ లెసన్లో ఉన్నటువంటి వర్క్షీట్ 1 నుంచి 19 వరకు ఉన్నటువంటి వర్క్షీట్లు ఏవైతే ఉన్నాయో అవి స్పందన పత్రం 1 వాటికి సంబంధించినటువంటి వివరణ. I hope మీ అందరికీ కూడా అర్థమై ఉంటుంది అని అనుకుంటున్నా. ఛానల్ కనుక ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక మంచి వీడియోలో ఒక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు take care, have a good day.